హాయ్ ఫ్రెండ్స్, ఏంది పూజారి తాత సంచి మర్చిపోయావు? నువ్వు సంచి మర్చిపోయినావు అంటే నాతో ఏదో చెప్పాలనుకున్నావు కదా అంటుంది ఆనంది. అవునమ్మా, నీతో మాట్లాడుదామనే సంచి వదిలేశాను. ఆడపిల్లకి ప్రతి సందర్భంలోనూ పుట్టింటి వాళ్ళు తోడుగా ఉండాలి, మెట్టినింటి వాళ్ళు తోడుగా ఉండాలి. ఇది ఎప్పటికీ తెగుతుందో ఎప్పటికీ తేలుతుందో తెలియ తెలియని పరిస్థితి. అందుకేనమ్మా నేను ఒక నిర్ణయానికి వచ్చాను అంటాడు పూజారి గారు. ఏంది పూజారి తాత అని అడుగుతుంది ఆనంది. సూర్య గారికి నువ్వే అసలు కూతురు అన్న నిజం చెప్పేస్తాను. ఇద్దరు అమ్మలు ఉండి కూడా అనాథవి అయ్యావు అని పూజారి గారు చెప్తూ ఉండగా ఆదిత్య వస్తాడు. ఏంటి ఆనంది అనాథ అయ్యిందా? తను ఎందుకు అనాథ అవుతుంది? మేమంతా ఉన్నాం కదా, వాళ్ళ అమ్మ నాన్న సింహాద్రి పద్మమ్మ ఉన్నారు కదా అని అడుగుతాడు. ఆదిత్యకు ఆనంది గురించి తెలియక ఆదిత్య రాగానే వీళ్ళ మాటలు విన్నాడు అని ఆనంది పూజారి గారు షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.